అవుతున్నాడు వచ్చాడు. డే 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 చేయాలంటే ఇది ఒకరి వల్ల అయ్యేది కార్యక్రమం కాదు ఇది. అలాగని చెప్పేసి ఒకరి ఇంట్లో కార్యక్రమం కూడా కాదు, అందరి కార్యక్రమం కనుక అందరూ కలిసి చేస్తేనే అది గ్రాండ్ సక్సెస్ అవుతుంది తప్పితే ఏ ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల అయితే అవ్వదు. ఇంకా ఫార్టీ డేస్ ఉంది కనుక టీచర్స్ డే నాడు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం మనం. టీచర్స్ డే వచ్చేసి ఫిఫ్త్లో పడుతుంది.
ఉండరా.
ఎవర్రా?
మహారాజశ్రీ పూజనీయులు,
ఎవరు వస్తారా? ఎవర్రా?
మహారాజశ్రీ పూజనీయులు.
ఎవరు వస్తారా?
పెళ్ళికొడుకులాగా
తప్పు చేసిన రేటు ఫస్ట్ ప్లేస్ ఇచ్చేవలసిందిరా బాబు.
మీ బాబు పుట్టినరోజు చేస్తున్నప్పుడు అమ్మాన్ బేరా నువ్వు పడతావు, నువ్వు లేకపోతే రే మేమేమైనా ఉంటావురా? రే రారా బేగా టైం అవుతుంది రారా. అరే ఎంత ఫ్రీగా కెమెరామ్యాన్ వస్తే మాత్రం ఇలా వాడుకుంటారా మీరు?
మరి అది మాత్రం ఎల్ఈడి స్క్రీన్ పడాల.
ఎల్ఈడి స్క్రీన్ ఎందుకే ట్వంటీ ఫోర్ నీకు పెద్దదాన్ని మీద వేస్తాను నేను.
పదో తేదీన
దా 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 అమ్మా అంటే అవుదమ్మా.
ఏడ్చా.
వనిత కూర్చుంది, ఫ్రేమ్ అలా సెట్ అయిపోయింది.
ఎవర్రా?
మహారాజశ్రీ పూజనీయులు.
ఎవరు వస్తారా?
అదేంటి ఇంటి పేరు మారిపోయాయి కదా. ఒకసారి ఇటువైపు చిన్న స్మైల్ ఇచ్చేస్తాం అందరూ, మీరని గుర్తిస్తాం అనమాట. అగనంపూడి, మర్రిచెట్టు, పార్వతీపురం, అమ్మా బాపు జగన్జీవనరావు నగరు, గంటేడు మార్కెట్ అంతా, మండల ఆఫీసు, గాజువాక, మురళీనగరు, పెందుర్తి, విజయనగరం, మీ ఏరియాలు మీరు దుర్గానగరా? ఎక్కడ? ఎక్కడో దుర్గానగర్ ఉందా?
పెళ్లి కొడుకులాగా
అరే తప్పు జరిగింది, రేటు ఫస్ట్ ప్లేస్ ఇచ్చేవలసిందిరా బాబు.
మీ బాబు పుట్టినరోజు చేస్తున్నప్పుడు చేయాలంటే ఇది ఒకరి వల్ల అయ్యే కార్యక్రమం కాదు. ఇది అలాగని చెప్పేసి ఒకరి ఇంట్లో కార్యక్రమం కూడా కాదు, అందరి కార్యక్రమం కనుక అందరూ కలిసి చేస్తేనే అది గ్రాండ్ సక్సెస్ అవుతుంది తప్పితే ఏ ఒక్కరి వల్ల ఇద్దరి వల్ల అయితే అవ్వదు. ఇంకా ఫార్టీ డేస్ ఉంది కనుక టీచర్స్ డే నాడు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం మనం. టీచర్స్ డే వచ్చేసి ఫిఫ్త్ పడుతుంది. ఫిఫ్త్ అంటే శుక్రవారం పడుతుంది. శుక్రవారం మరి అందరికీ ఉండవలసిన పనులు ఉంటాయి, టీచర్లు కూడా రావడానికి ఇబ్బంది పడతారు కనుక ఆ సండే పెడదాం అనుకుంటున్నాం. అంటే శుక్రవారం తర్వాత ఆరో తారీఖు వచ్చేసి శనివారం పడుతుంది, ఏడో తారీఖు వచ్చి సండే.
తర్వాత అక్కడ రిక్రూట్మెంట్ నేను వెళ్ళాను, రిక్రూట్మెంట్ ఆగింది.
అరే మాయా, ఏది బాక్స్? ఏది స్టార్ట్ చేయలేదా?
స్టార్ట్ చేసి అక్కడ ఆల్రెడీ ఆన్ చేసి.
ఏ బాక్స్ ఏది?